Hi everyone, welcome to glbsanthi topics. ఈరోజు టాపిక్స్ వచ్చి కనులు మూసిన నీవాయే, కనులు మూసిన నీవాయే, ఈ నీ రూపం తలుచుకుంటే నాకు గుండెల్లో దడాయే. అసలు ఏం జరిగింది ఏంటన్నది ఈరోజు టాపిక్. కనులు మూసిన నీవాయే అని ఎందుకు పేరు పెట్టినంటే, ఒక అతను జాబ్ చేస్తూ ఉండేవాడు. తనకి మ్యారేజ్ అవ్వకముందు ఇట్లా టైము 12, 1 o'clock అంట డ్యూటీ చేసుకుని బైక్ మీద ఇంటి వరకు ట్రావెలింగ్ చేసేవాడంట. అలా తనకి ఒక రోజు నైట్ 10 o'clock తన డ్యూటీ అయిపోయి వెళ్తుంటే వాళ్ళ ఇంటికి వెళ్ళేపటికి 11, 12 అయిపోయారంట. 2 అవర్స్ జర్నీ అంట. అంటే హాస్టల్లో ఉండకన్నా కొద్దిగా ఇంట్లో హైదరాబాద్ నుంచి కొద్దిగా అలాగ ఉండేవాడు అంటే పొద్దున్న 2 అవర్స్, సాయంత్రం 2 అవర్స్, 4 అవర్స్ జర్నీ చేసినా కానీ వాళ్ళ ఇంట్లోనే ఉండేవారు అంటే. అప్పట్లో బైక్లు పెద్ద గొప్ప కదా సాఫ్ట్వేర్ వాళ్ళకి. అదే అలా వెళ్తూ ఉంటుంటే తను ఏమైందంటే తనకి ఒక అమ్మాయి పరిచయం అయిందంట. ఇట్లా డ్యూటీలో పరిచయం అవుతే తను ఎవరంటే ఇతనేమో సాఫ్ట్వేర్ ఎంప్లాయ్, అతనేమో ఆ అమ్మాయి వచ్చేసి ఒక అంటే టీ మిషన్ ఉంటుంది కదా, అది ఆఫీస్ గర్ల్ లాగా అలాగుండేదంట. తను చేసారు ఒకటే కంపెనీ కానీ తను చేసారు ఒక ఫ్లోర్, ఈ అమ్మాయి చేసి ఒక ఫ్లోర్. ఒకరోజు తను ఆటో బస్సులో వస్తుంటే చూసిందంట. చూస్తేనే ఆ అమ్మాయి ఏంటి రోజు ఇదే టైం అప్పుడు బస్సులో వస్తుంది పోతుంది అనేసి తనని అలాగా ఎక్కడి వరకు కొద్దిగా అంటే కొద్దిగా 2 hours 1.5 hour కదా బస్సులో వెళ్ళేదంటే, బస్సు లేకపోతే వాళ్ళ డాడీ కానీ వాళ్ళ అన్నయ్య వచ్చి కానీ తీసుకెళ్ళేవాడంట. తీసుకెళ్తుంటే కొన్ని రోజులకి ఆ అమ్మాయి ఈ అబ్బాయికి పరిచయం అయింది. నువ్వు కూడా పలానా అంటే ఆ అబ్బాయి వాళ్ళ ఊరికి ఈ అమ్మాయి వాళ్ళ ఊరికి, అంటే ఈ అమ్మాయి వాళ్ళ ఊరు ముందు వచ్చేస్తుంది, ఈ అమ్మాయి వాళ్ళ ఊరు ఒక ఊరు ముందు వచ్చేస్తుంది, ఈ అబ్బాయి ఒక 2 kilometers 3 minutes 3 kilometers దూరం ఉండేదని. అయితే నేను రోజు నేను చూస్తున్నా, నువ్వు కూడా అక్కడ చూస్తున్నా అంటే అదేంటండి, అదేంటి సార్ మీరేమో పెద్ద సాఫ్ట్వేర్, నేనేమో only after all office girl అంటే, ఆఫీస్ గర్ల్ అయితే ఏమవుతుంది, నువ్వు ఎంత చదువుకున్నావు అంటే, నాది డిగ్రీ అయిపోయింది సార్, కానీ నేను ఆఫీస్ గర్ల్ చేస్తున్నాను, నేను ఇంకా చదువు మా ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్ల నేను డ్యూటీ చేస్తాను. నీకు శాలరీ ఎంత ఇస్తారంటే ఇలాగో అప్పట్లో ఒక 10,000 50,000 సార్ అంటే, మనం హాస్టల్లో ఉండొచ్చు కదా హైదరాబాద్లో, ఇంత దూరం అంటే ఇక్కడే కదా సార్ పట్టణ చెరువుకి ఇక్కడికి ఎంత దూరం, బస్సులు వచ్చి బస్సులో వెళ్ళిపోతున్నాము, ఏం పర్వాలేదు సార్, అక్కడ దగ్గరకు ఉండే బదులు రెంట్స్కి దానికి వెళ్ళిపోతాయి, పాస్ చేయించుకుంటాను, ఎప్పుడైనా లేట్ అవుతే బస్సు లేకపోతే మా డాడీ వస్తాడు అని చెప్పాడు. అలా అలా వీళ్ళిద్దరు పరిచయం అయ్యారు. అయితే రోజు మీ డాడీని రావద్దని చెప్పు, నేను బస్సు వస్తే నేను డ్రాప్ చేస్తానని ఒకళ్ళ నెంబర్ ఒకళ్ళు చూసుకున్నారు. తీసుకున్నాక వీళ్ళు బాగానే ఒక 6 మంత్స్ వరకు వీళ్ళ జర్నీ బాగానే సాఫీగా జరిగింది. సడన్గా ఒక రోజు ఈ అమ్మాయి డ్యూటీకి రావడం మానేసింది. 2 డేస్ డ్యూటీకి రావడం మానేసానంట. మానేస్తేనే ఏంటి డ్యూటీకి వస్తలేదు అనేసి అప్పుడు ఫోన్స్ అతను అది సాఫ్ట్వేర్ అబ్బాయి దగ్గర ఉండేది కానీ ఈ అమ్మాయి కూడా ఉండేది. తన దగ్గర ఫోన్ కూడా లేదు. ఎలా ఎలా అని ఆలోచిస్తూ ఉండేది. ఆలోచిస్తూ ఉంటేనే ఏమైందంటే 2 డేస్ వరకు రాకలేదంటే ఏమో ఏమైనా ప్రాబ్లమ్స్ వల్ల రాలేదంటే మూడో రోజున ఈ అమ్మాయి నైట్ కనిపించిందండి. నైట్ కనిపించి అంటే ఇదేంటి నువ్వు కనిపిస్తలేదు, నేను ఫోన్ చేద్దామంటే ఫోన్ కూడా లేదు, బాగా ఫ్రెండ్షిప్ అయిపోయాను. కానీ ఫోన్ చేద్దామంటే ఫోన్ కూడా లేదు, ఆఫీస్లో ఎవరైనా అడిగితే ఏమన్నా అనుకుంటారని 2 రోజుల వరకు నీతో వెయిటింగ్ చేసాను ఎందుకు అంటే ఈ అమ్మాయి అన్నారంట, మార్నింగ్ పూట నేను కొంచెం లేట్గా వస్తున్నాను, నేను 2 డేస్ ముందు నుంచి తొందరగా వెళ్ళిపోతున్నాను, మీతో చెప్తామంటే ఆఫీస్ కాడికి వస్తే ఎవరైనా చూస్తే బ్యాడ్గా అనుకుంటారని రాలేదు అని చెప్పాను. అతన్ని మార్నింగ్ తొందరగా వచ్చేస్తున్నాను, నైట్ రోజు కొద్దిగా లేట్గా వెళ్తున్నాను, నాకు టైమింగ్ కొద్దిగా చేంజ్ అయిందని చెప్పింది అనేసి అంటే సరేలే అనేసి బస్సులో కూడా కనిపిస్తలే కదా అందుకని అలాగా ఆ అమ్మాయితోటి ఈ అబ్బాయి ట్రావెలింగ్ రోజు డ్యూటీ నుంచి వదిలేటప్పుడు వచ్చేటప్పుడు తీసుకెళ్తూ ఉండేవాడు. అయితే ఈ అబ్బాయికి బి షిఫ్ట్ పోయి మార్నింగ్ షిఫ్ట్ పడ్డారండి. తర్వాత రోజు మార్నింగ్ షిఫ్ట్ పోయింది, బి షిఫ్ట్ పోయింది, మార్నింగ్ షిఫ్ట్. నేను కూడా రేపు నుంచి మార్నింగ్ తొందరగా వస్తాను, నేను పికప్ చేసుకోవాలంటే వద్దు, మా డాడీ చూస్తే బాగోదు అలాగే ఇలాగ అనేసి అమ్మాయి చెప్పినారు. సరే అనేసి అదే మధ్యాహ్నం నుంచి నేను తొందరగా వెళ్ళిపోతా కదా అప్పుడు వస్తా అంటే లేదు నాకు నైట్ డ్యూటీ ఉంటుంది కదా మీరు వెళ్ళిపోండి. అలా ఈ అబ్బాయికి ఒక వారం 10 రోజులు అయిపోయాక మళ్ళీ మార్నింగ్ షిఫ్ట్ బి షిఫ్ట్ వేసారంట. అప్పుడు తెలిసిన విషయం ఏంటంటే ఈ అమ్మాయి చనిపోయిందని. అది కూడా ఎలా అంటే తను వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏదో ఇబ్బంది వాళ్ళ అమ్మాయి చనిపోయినంది, పలానా అమ్మాయి చనిపోయిందని చెప్తే అదేంటి రోజు నాతో ట్రావెలింగ్ అంటే వాళ్ళ ఫ్రెండ్స్ మాట్లాడి ఇట్లా ఆఫీస్ వర్క్ చేశారు కదా కింద ఫ్లోర్ అమ్మాయి డిగ్రీ వరకు చనిపోయింది పేరు అవన్నీ చెప్తే అదేంటి పట్టణ చెరువు నుంచి వచ్చేది, వాళ్ళ పేరెంట్స్ బాగా చూసుకుని వాళ్ళ ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్ల సూసైడ్ చేసి చచ్చిపోయినట్ట, దగ్గరగా 20 డేస్ అవుతుందంట, ఆఫీస్ వాళ్ళందరూ వెళ్తున్నారు ఈ రోజు అని చెప్తే ఈ అబ్బాయి ఏ అమ్మాయి అంటే పలానా పేరు ఇలాగని చెప్తే ఈ అబ్బాయి అనుకుంటున్నారంట అదేంటి రోజు నాతోటి అట్లా వస్తుంది కదా నన్ను నాతో మాట్లాడి వీళ్ళేంటి మా ఫ్రెండ్స్ ఇలా మాట్లాడుకుంటున్నారు వస్తుంది, ఈ అమ్మాయి చచ్చిపోయి 20 డేస్ అంటున్నారు, నాకు మొన్న 2 డేస్ కనిపించలేదు, తర్వాత ఇలా ప్రాబ్లం చెప్పింది చనిపోయింది అంటున్నారు ఏంటి రియలా అంటే రియల్గా అంటే ఈ అబ్బాయి లోపల లోపల టెన్షన్ పెట్టుకుంటూ ఉన్నాడు. మళ్ళీ ఆ రోజు నైట్ డ్యూటీ చేసి వెళ్ళేటప్పుడు ఈ అమ్మాయి కనిపించిందంట. కనిపిస్తే పేరు పెట్టి పిలిచి ఏమైంది బైక్ ఎక్కించుకోవా నన్ను అంటే ఏం లేదు నాకు ఈరోజు చిన్న పని ఉంది, నేను రానాకు లేట్ అవుతుంది నువ్వు వెళ్ళిపో అని చెప్పి ఆ అమ్మాయి వెళ్ళిపోయిందేమో అని చూస్తే అమ్మాయి నువ్వు వెళ్ళిపో, నేను రానాక ఇంకో 1 అవర్ వస్తాను, మీ డాడీని ఎవరో ఒకరు రమ్మని బస్సుకి వెళ్ళిపో అని ఈ అబ్బాయి చెప్పాడు. చెప్తే సరే అనేసి ఈ అమ్మాయి వెళ్ళిపోతున్నానని వెళ్ళిపోయినాడు. కంపెనీ నుంచి బయటకు వచ్చాను. ఈ అమ్మాయి వెళ్ళిపోయిన 15 నిమిషాలకి ఈ అబ్బాయికి ఈ అమ్మాయి సగం దారిలో కనిపించి, నేను ఒకళ్ళు బైక్ లిఫ్ట్ అడిగి వచ్చాను, వాళ్ళు మంచోళ్ళు కాదు, నన్ను ఎలా పడతారో చూసాను, మీరు నువ్వు లిఫ్ట్ ఇవ్వంటే ఈ అబ్బాయికి ఫుల్ చెమటలు పడుతున్నాయంట. పడుతూ ఉంటుంటే అమ్మాయిని మామూలుగా మాట్లాడుతున్నంటే ఇలాగా అలాగానే చెప్తూ ఉందంట. నీకు నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను సార్, మీరు ఫీల్ అవ్వద్దు, అంటే ఫ్రెండ్షిప్లో చెప్తున్నాను, 6 మంత్స్ నుంచి మన ఇద్దరు ట్రావెల్ చేస్తున్నాను, మీరంటే నాకు చాలా ఇష్టం, I love you అని చెప్పాను. చెప్తే ఈ అబ్బాయి సడన్గా ఏంటి ఇంత మన ఫ్రెండ్షిప్ వరకు ఉందాం అనుకున్నా కానీ మళ్ళీ సడన్గా ఏంటంటే మీరంటే నాకు చాలా ఇష్టం, అందుకే మిమ్మల్ని ఎత్తుక్కుంటా నేను వచ్చాను అని అంటుంది. ఎత్తుకుంటా రావడం ఏంటి, ఎప్పుడు కలిసే వాళ్ళం కదా అని ఈ అబ్బాయి అన్నాం. కానీ అమ్మాయి మాట్లాడుతుంటే ఈ అబ్బాయికి ఫుల్ చెమటలు పడుతూ ఉన్నాయంట. పడుతుంటే అమ్మాయి మీ ఇల్లు వచ్చేసింది కదా దిగేసి అని చెప్పి ఈ అబ్బాయి ఇంటికి వెళ్ళిపోయాడంట. వాళ్ళ అమ్మకి ఫుల్ ఫీవర్ వచ్చేసిందంట. ఫుల్ ఫీవర్ వస్తే ఈ అబ్బాయి ఇంకా జరిగిందంతా వాళ్ళ అమ్మతో చెప్పాడంట. చెప్తే వీళ్ళ అమ్మ ఒక మాంత్రిక ఇట్లా తీసుకెళ్తే మసీదులో మంత్రం అవన్నీ వేస్తే, నిన్ను ఒక పెళ్ళికాని అమ్మాయి 6 నెలలు పరిచయము, 6 నెలలు ప్రయాణంలో కలిసింది, తను నిన్ను ప్రేమిస్తుంది, ఆ అమ్మాయి దయ్యం, చనిపోయిన అమ్మాయి నీకు కనిపిస్తుంది, దయ్యమై నీ కోసం వస్తుంది, ఆ అమ్మాయి చచ్చిపోయిన మూడో రోజు నుంచే నీతోటి మళ్ళీ సాగుతుంది, తను చనిపోయిన విషయం నీకు తెలియదు అనుకుంటుంది, నువ్వు ఒక పని చేయి, నువ్వు అక్కడికి వెళ్ళు, డ్యూటీకి వెళ్ళి మామూలుగా మార్నింగ్ డ్యూటీ వేయించుకుని అక్కడి నుంచి నువ్వు ట్రాన్స్ఫర్ చేయించుకుని ఇంకొక ఆఫీస్కి వెళ్ళు, నీకు ఇలా తాయెత్తులు అవన్నీ కడతామనేసి ఆ అబ్బాయి డ్యూటీకి వెళ్ళి మార్నింగ్ పూట వెళ్ళి తనకు కొద్దిగా ప్రాబ్లం ఉందని చెప్పి ట్రాన్స్ఫర్ చేయించుకుని అబ్బాయి వస్తుంది. మిట్ట మధ్యాహ్నం 2 గంటలకి కనిపించిందంట. కనిపిస్తే ఏంటి నన్ను ఈరోజు నువ్వు తొందరగా వచ్చేసంటావు అని అంటే అమ్మాయితో మాట్లాడుకుంటూ వచ్చి సరే అత్తేనని బాయ్ అని చెప్పి ఆ అబ్బాయి జరిగిందంటే మళ్ళీ మంత్రికుడితో చెప్తే అతని తాయెత్తులు అవన్నీ కడితే తను అక్కడి నుంచి మళ్ళీ తను హైదరాబాద్ నుంచి ఒక సిటీకి ఒక 6 నెలలు ఒక 1 ఇయర్ వరకు ఇటు సైడే రావద్దని అతను చెప్తే ట్రాన్స్ఫర్ చేయించుకొని అక్కడికి వెళ్ళి ప్రమోషన్ కూడా వచ్చిన వాళ్ళే తొందరగా ఎటు బెంగళూరు సైడు ట్రాన్స్ఫర్ చేసి వెళ్ళిపోతే ఆ అబ్బాయికి అమ్మాయే ధ్యాస వచ్చేదంట. ఆఖరికి కనులు మూసిన నీవాయి అన్నట్టు ఆ అమ్మాయి ధ్యాసలోనే ఉండేవాడంట. ఆ అమ్మాయి నేను ప్రపోజ్ చేశాను అనేసి. అలా ఆ అబ్బాయిని 1 ఇయర్ వరకు రావద్దన్నారు కదా, 1 ఇయర్ తర్వాత ఆ అబ్బాయి వస్తే కూడా ఆ అమ్మాయి అదే ఆఫీస్ కాడ అదే అలా ఇంటి రోడ్డు దగ్గర కనిపించిందంట. కనిపించి మళ్ళీ మాయమైపోయిందంట. ఈ అబ్బాయి మళ్ళీ అమ్మ నేను సంవత్సరం తర్వాత వచ్చిన తను నాకు మళ్ళీ తన నీడ నాకు కనిపిస్తుంది, తను ఏమైంది ఏమైంది నాకు కారు ఎంటబడినట్టు అనిపిస్తుంది అంటే మళ్ళీ ఆ అతని దగ్గర దర్గా కాడ తీసుకెళ్ళి ఇట్లా ఇట్లా జరుగుతుందని చెప్తే ఆ అబ్బాయికి తొందరగా పూజలు అవన్నీ చేసి యంత్రం కట్టేసి తనకి మ్యారేజ్ అయ్యాక కొన్ని రోజులు ఇక్కడికి రాకుండా ఉంటే ఆ అబ్బాయి పెళ్ళి అయ్యే వరకు కొద్దిగా చాలా ఇబ్బందులు పడ్డాడంట. ఆ అమ్మాయి టార్చరు, ఇంకా ఆ అమ్మాయి కనిపించడం ఇట్లాంటివి ఎవరికి చెప్పుకోలేక మ్యారేజ్ అయిపోయిన 1 వీక్, పెళ్ళి ఉంది 3 డేస్ అనగా ఈ అబ్బాయి వచ్చాక పెళ్ళైన 1 వీక్కే మళ్ళీ వీళ్ళు బెంగళూరు వెళ్ళిపోయారంట. అప్పటి నుంచి ఇప్పటికి ఆ అబ్బాయి ఆ దారంటే వెళ్తుంటే ఆ అమ్మాయి కనిపిస్తుందని అంటారు. మ్యాక్సిమం ఒక 12 ఇయర్స్ నుంచి వాళ్ళిద్దరికి ఇలాగ అవుతుందని అనుకుంటారు. ఇప్పటికీ తనకి ఇద్దరు పిల్లలు, ఆ పిల్లలు కూడా స్కూల్స్ అవన్నీ 8th 9thలో కూడా వచ్చేసి ఉంటారు. కానీ కళ్ళు మూసిన నీవై అన్నట్టు ఆ అమ్మాయి ఇంకా ఈ అబ్బాయి కోసం వెతుకు, కానీ ఈ అబ్బాయికి కనిపిస్తుంది కానీ దగ్గరికి రాలేకపోతున్నట్టు. ఈ అబ్బాయి తాయెత్తు పూజలు అంత గట్టిగా చేపించుకున్నారని చెప్పుకుంటూ ఉండేవారు. ఇదైతే రియల్గా జరిగిన స్టోరీ, ఒక కంపెనీలో జరిగిన కంపెనీ పేర్లు అవి చెప్పవలసిన బయట పెట్టకూడదు కదా, కొన్ని కొన్ని సాఫ్ట్వేర్ అలా సర్కిల్లో జరిగిన. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి ఇంట్రెస్ట్ అయిన వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, ఇలాంటి స్టోరీస్ మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఓకే, బాయ్.